2014లో పొత్తు పెట్టుకొని బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు పెట్టుకొని ఓడించారు జగన్ అన్న.
అవును.
మళ్ళీ ఇప్పుడు అదే ప్లాన్ వేస్తున్నారు, అది అవుతుంది అంటారా?
అవదండి.
175, 175 సీట్లు వస్తాయి అంటున్నారు జగన్ అన్న, వస్తాయా? మీ అంచనా ప్రకారం ఎన్ని రావచ్చు?
వచ్చినా రాకపోయినా జగనే గెలుస్తాడండి. ఏ ఎన్ని ఓట్లతోనే, ఏ మెజారిటీతో 170 కాకపోయినా జగనే వస్తాడు.
అన్న అంటున్న జగన్ అన్నపై షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేస్తుంది, దానిపై మీ అభిప్రాయం?
అంటే అతను తను వేరే పార్టీ పెట్టుకుంది కాబట్టి అతను తన గొప్ప కోసం ఈ జగనన్నని బ్యాట్ చేద్దామని తన అభిప్రాయం.
అంటే ప్రతిపక్షాలను మట్టు పెట్టడానికే షర్మిలని ఆ పార్టీలోకి జగన్ అన్నే పంపించాడు అంటుంటారు, అది నిజం అంటారా?
లేదు లేదు, ఒకవేళ అలా పెట్టుకుంటే జగన్ కోరుండే తిట్టించుకుంటాడేటి. ఇప్పుడు షర్మిల ఉంది, వాళ్ళ అన్నయ్యనే తిడుతుంది. అలా అయితే కోరుండే ఎవరు తిట్టించుకోరు కదా.
జగన్ అన్న పెట్టిన పథకాలపై మీ అభిప్రాయం?
బాగానే ఉన్నాయి.
వాలంటీరు, సచివాలయం, ఇంటింటికి డాక్టరు, ఇంటింటికి రేషన్ అని పథకాలు పెట్టారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా లేదంటే నష్టం ఉందా?
అవును, చాలా ఉపయోగం ఉంది దానివల్ల.
ఏపీకి రాజధాని లేదంటున్నారు కదా, దీనిపై మీ అభిప్రాయం?
అది జరిగితే అంతా ఒకసారి అయిపోవడం అంటే అవ్వదు కదా, ఏదైనా అనుకోగానే అయిపోవు కదా.
నియోజకవర్గంలో ఇన్ఛార్జీలను అక్కడక్కడ మారుస్తున్నారు, అలా మార్చడం కరెక్ట్ అంటారా కాదంటారా?
అవును. అది అభిప్రాయం. ఏదైనా మంచి జరిగితే కదండి, ఏదో ఎవరైనా చేస్తారు, అది మంచిదే.
అది మళ్ళీ మీరు జగన్ అన్న రావాలనుకుంటున్నారా?
జగన్.
Please subscribe Dot News.